అందరికీ నమస్తే అండి. ఈ ఎన్నికల్లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు రికార్డు సృష్టించారు. 100% స్ట్రైక్ రేట్. ఆయన అన్నారు కదా, స్ట్రైక్ రేట్ మనకి ఇంపార్టెంట్ అని. 21 నియోజకవర్గాల్లో పోటీ చేసి 21 గెలుపొందారు విత్ హ్యూజ్ మెజారిటీస్, భారీ మెజారిటీలతో. 2 ఎంపీ స్థానాలు పోటీ చేసి 2 గెలుపొందారు భారీ మెజారిటీలతో. మామూలు విషయం కాదు అసలు. అలా 100% స్ట్రైక్ రేట్తో గెలవడం అనేది మామూలు విషయం కాదు. మళ్ళీ మెజారిటీలు కూడా భారీగా వచ్చాయి. చూడండి, మీకు చెప్తాను మెజారిటీలు. విశాఖపట్నం సౌత్ వంశీకృష్ణ యాదవ్ గారు 64,594 భారీ మెజారిటీ. అలాగే రాజోలు వరప్రసాద్ గారు, దేవ వరప్రసాద్ గారు 39,011 మెజారిటీ. పి గన్నవరం సత్యనారాయణ గారు 33,367 మెజారిటీ. రాజానగరం బత్తుల బలరామకృష్ణ గారు 34,049 మెజారిటీ. నిడదవోలు కందుల దుర్గేష్ గారు 33,304 మెజారిటీ. నరసాపురం నాయకర్ గారు 49,738 మెజారిటీ. భీమవరం పులవర్తి రామాంజనేయులు గారు 66,974 మెజారిటీ. తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ గారు 62,496 92 మెజారిటీ. ఉంగుటూరు ధర్మరాజు గారు 44,945 మెజారిటీ. అవనిగడ్డ బుద్ధప్రసాద్ గారు 46,434 మెజారిటీ. తెనాలి నాదెండ్ల మనోహర్ గారు 48,112 మెజారిటీ. కోడూరు శ్రీధర్ గారు 11,101 మెజారిటీ. అలాగే ఇంకా ఉంది, బ్యాక్కి వెళ్తా. పవన్ కళ్యాణ్ గారి మెజారిటీలు అవి ఇవి ఉన్నాయి, చెప్తా ఒక్క నిమిషం. నెల్లిమర్ల మాధవి గారు 32,000 మెజారిటీ, ఇంకా స్టిల్ కంటిన్యూ అవుతుంది. పంచకర్ల రమేష్ గారు 77,000 మెజారిటీ, ఇంకా కౌంటింగ్ కంటిన్యూ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు 70,279 మెజారిటీ. పంతం నానాజీ గారు 72,040 మెజారిటీ. ఆరిని శ్రీనివాసులు గారు 43,165 మెజారిటీ. కొణతాల రామకృష్ణ గారు 64,329 మెజారిటీ. లోకం మాధవి గారు 32,951 మెజారిటీ. భారీ మెజారిటీలు అందరివి కూడా. సో అందరూ గెలిచారు, అందరికీ మంచి మెజారిటీలు వచ్చాయి. సో ఇది మామూలు విషయం కాదు అసలు. ఈ పరిస్థితుల్లో నిజంగా పార్టీ ఓటింగ్ శాతం మెరుగుపడింది. అలాగే ఓటింగ్ శాతం మెరుగుపడడంతో పాటు పార్టీకి గాజు గ్లాసు గుర్తు శాశ్వత ముద్ర, ఇంకా ఆ గుర్తు విషయంలో ఇంకా అనుమానం లేవు. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వైసీపీకి ఒక ముప్పు పొంచి ఉంది. ప్రతిపక్షం అంటే లేదు, ప్రతిపక్ష హోదా కోల్పోయారు ఆ పార్టీ అభ్యర్థులు. సో వాళ్ళు ఎంతమంది పార్టీలో ఉంటారో, ఎంతమంది పార్టీలు మారుతారో ఏంటనేది చూడాలి. సో పవన్ కళ్యాణ్ గారిని మనం అప్రిషియేట్ చేయాలి. ఆయన చాలా ప్లాన్డ్గా ఎక్కడా కూడా ఆవేశపడకుండా చాలా జాగ్రత్తగా సీట్ సెలక్షన్ కానీ అభ్యర్థుల ఎంపిక కానీ తక్కువ సీట్లు తీసుకోవడం, తగ్గారు, నెగ్గారు.
తాను తగ్గారు, తాను నెగ్గారు, పార్టీ మొత్తం అందరినీ గెలిపించారు, 100% స్ట్రైక్ రేట్. ఇప్పుడు రెండో అతిపెద్ద పార్టీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ తర్వాత అత్యధిక స్థానాలు వచ్చింది పవన్ కళ్యాణ్ గారికి. వైసీపీ 175 సీట్లలో పోటీ చేసి 10 చోట్ల గెలిచారు. Thank you.